మనము ఏ పని అయితే చేస్తామో ఆ పనితోనే మనం ఇబ్బంది పడతాం. కత్తి పట్టినోడు కత్తే, కర్ర పట్టినోడు కత్తే, చదువుతో చదివే. అర్థమైందా? అది మనకు ఉపయోగపడుతుంది. అలాంటి దయచేసి ఎవరు ఏం చేయొద్దు, శుభ్రంగా చదువుకోండి. మీరు ఏమైనా అల్లరి చేస్తుంటే కనుక ఈ రోజు ఆపేయండి. ఏమైనా అల్లర్లు ఏమైనా ఉంటే మీ దగ్గర ఆపేయండి. అర్థమైందా? మేస్టర్లను గౌరవించడం, అగౌరవించడం, గుండీలు తీసేయడం, ఇవన్నీ చెడు కార్యక్రమాలు. మీరు చిన్న వయసే కదా, హీరోలు అయిపోరు మీరు, తర్వాత దాని విలువ తెలుస్తుంది. ఏ ఇక్కడ ఎవరన్నా గుండీలు లేకుండా ఉన్నారా? పై గుండీలు ఎవరు పెట్టారు, ఎవరు లేదు చూసుకున్నా సరే. డిసిప్లిన్ అన్నది ఎక్కడ రాదు, మన పుట్టుకతో వస్తుంది. మన తల్లిదండ్రులు నేర్పుతారు, గురువులు నేర్పుతారు. వాళ్ళ మాట తూచా తప్పకుండా వినాలి. గుండీలు తీసేస్తే వాడు రౌడీతో సమానం. వాడు ముందుకు వెళ్ళడానికి అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. చదువు చాలా ఈజీ, కష్టపడితే వస్తుంది, కష్టపడకుండా ఏమీ రాదు. కష్టపడితే ఏదైనా వస్తుంది, కష్టే ఫలే. అర్థమైందా? ఏదో అనుకుంటున్నారు మీరు, తల్లిదండ్రులు పెంచేస్తున్నారు, పెడుతున్నారు, బట్టలు కొంటున్నారు, అయిపోతుందా లైఫ్. తర్వాత ఉంటే తర్వాత జీవిత చరిత్ర ఎందుకు రాకుండా మా దగ్గరకు వచ్చేస్తారు. ఇరవై ఒక్క సంవత్సరాలు పెళ్లి చేసుకుని వెంటనే మా దగ్గరకు వచ్చేస్తారు. మేమేం చేస్తాం? మీరు పద్ధతిగా ఉంటే మీ తల్లిదండ్రులు కోఆపరేట్ చేస్తారు, వాళ్ళు చదువు చెప్తారు, ఈ విధానంగా ఉంటుంది. ఎప్పుడైతే గురువుని తల్లిదండ్రులు గౌరవించరో వాళ్ళు చాలా ఇబ్బందులు పడతారు, రోడ్లాంటి తిరుగుతారు, వాళ్ళకి ఏమి ఎవరు సపోర్ట్గా చెప్పరు, చెప్పుకోరు కూడా చెప్పరు. అందుకని శుభ్రంగా చదువుకోండి, శుభ్రంగా ఉండండి, శుభ్రంగా జీవించండి. భగవంతుడి జన్మకి జీవితానికి దానికి వాల్యూ ఇవ్వండి. ఓకేనా? అందరూ కష్టపడి చదువుకోండి. ఎవరెవరు ఏ వృత్తిలో రాణిస్తారో తెలియదు. కొంతమంది టీచర్స్ అవుతారు, కొంతమంది డాక్టర్స్ అవుతారు, కొంతమంది పోలీస్ అవుతారు. హైట్ అయ్యి ఉండి మంచిగా ఫిజికల్ గా ఉంటే ఆ విధంగా మనం దేనికి పోటీ పడాలో ఆ విధంగా చదవండి. అలాగే ఇందులో ఆడపిల్లలే తక్కువ కాదు. ఏమ్మా, ప్రతి ఉద్యోగానికి ఈ రోజుల్లో ఆడపిల్లలు ఎలిజిబిలిటీ. టీచర్ చేయొచ్చు, పోలీస్ చేయొచ్చు, లాయర్ చేయొచ్చు, డ్రైవర్ ఆర్టీసీ చేయొచ్చు, నర్సు చేయొచ్చు, డాక్టర్ చేయొచ్చు. మగవాళ్ళతో సాటి లేకుండా మీరు పోటీ ఉన్నారు ఈ రోజుల్లో ఆడల్లో. అర్థమైందా? ఈ రోజు నేను ప్రత్యేకంగా మీకు చెప్పేది ఏంటంటే, మనకి ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే, అంతర్జాతీయ మహిళా దినోత్సవం అన్నది ఎంతమంది తెలుసమ్మా మీకు? మనం ఆడపిల్లల రోజు జరుపుకుంటాం, స్త్రీల గురించి జరుపుకుంటాం. ఒక రోజు ప్రపంచం మేధావులందరూ కలిపి ఆడపిల్లలకు ఒక రోజు డిక్లేర్ చేశారు. దాన్ని జా అంతర్జాతీయ మహిళా దినోత్సవం అని చెప్పేసి మార్చి ఎనిమిదో తారీఖున గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ డిక్లేర్ చేసింది. ఆ సంవత్సరం ప్రతి సంవత్సరం ఎనిమిదో తారీఖున జరుపుకుంటాం, మార్చి ఎనిమిది. ఇంకా డేట్ అదే, రోజు మారుతుంది కానీ డేట్ అదే, ఇయర్ మారుతుంది. ఆ విషయం మీకు ఎంతమంది తెలుసు? ఏమ్మా చేద్దామండి
ఫోటో తీయండి
ఇలాంటి వాక్యాలు, ఇలాంటి వాక్యాలు, అరే బాబు, ఇలాంటి వాక్యాలు
సార్, ఫోటో తీయండి సార్, ఇక్కడికి వచ్చి ఫోటో తీయండి సార్.
మేడం గారు మహిళా దినోత్సవం గురించి రెండు మాటలు చెప్పండి.
మేడం మాట్లాడు.
మనం అందరూ అందరూ అంటూ ఉంటారు, అవకాశాల్లో సగం ఆకాశంలో సగం అని. పెడుతున్నారు ఆకాశంలో ఆడవాళ్ళు. ఇప్పుడు ఏమన్నా విన్నారు ఈ మధ్యకాలంలో? ఎవరో విన్నారు ఆకాశంలోనని? సునీ మరే అడ్డంగా ఊపుతున్నారు. అన్నింట్లోని పైలట్స్ గా ఉన్నారు, మిలిటరీ రంగంలో ఉన్నారు, ప్రతి దానిలోనూ మొదటైతే కాలు పెట్టారు. ఇంకా సగం వచ్చిందా రాలేదా అనేది ఎక్కువగా ఉన్నాయి ముందుకు వెళ్ళడానికి. దాన్ని మీరు ఎంత సద్వినియోగం చేసుకుంటే అంత పై స్థాయికి మీరు వెళ్ళగలరు. కానీ ఆ సద్వినియోగం చేసుకోవడం అనేది ఎవరు? తల్లిదండ్రులకు ముందుగా గౌరవాన్ని తెచ్చిపెట్టడం. మొదటిగా ఆడపిల్ల చేయాల్సింది ఏమిటి? తల్లిదండ్రులు గౌరవాన్ని భంగపరిచేలాగా ఉండకూడదు మన ప్రవర్తన, అవునా? అది మొదట నేర్చుకుని దానితో పాటు క్రమశిక్షణతో ఉంటూ చదువుకుంటూ ముందుకు వెళితే మిమ్మల్ని ఎంత దూరమైనా పంపిస్తారు, ఎక్కడైనా చదివిస్తారు, ఎంత దూరమైనా పంపిస్తారు, ఎక్కడైనా చదివిస్తారు. ఎలాంటి అవకాశాలకి మీకు తల్లిదండ్రులు అడ్డం కాదు. మా జనరేషన్ లో తల్లిదండ్రులే మాకు అడ్డంగా ఉండేవారు. దూరం పంపాలంటే సమస్య. ఇక్కడ ఉన్న ఎవరినైనా అడగండి, ఆడపిల్లల్ని దూరాలు పంపించి చదివించేవారు కాదు. ఉన్న దాంట్లోనే సర్దుకోవాలి, ఉన్న దాంట్లోనే ఆ దగ్గరలో దగ్గరలోనే చదువుకోవాలి. కానీ మీకు